R G R nine news కి స్వాగతం.
చరిత పుటలు కోరుకున్న కొత్త కథవు నీవే. విధి కూడా తలవంచే సంకల్పం నీదే. ఆంధ్రనాట ప్రగతికే విధాతవైనావే. జనం గుండె గుడిన నిలిచే జగన్మోహనుడివే.
కదిలే నిప్పు కణమే, కదులే కత్తి పదునే, మాటై తాను బరిలో దిగితే పదము కాదు శరమే. గెలుపై దూకు పిడుగే, సాటేది రాని ఘనుడే, ఎదురై బరిలో అతడే దిగితే రణము తనకు వశమే. అధిపతి అధిపతి ఇలపై నడిచే విజయపు మెరుపది, చూపులే నిప్పులై నిసినే చీల్చే తెగువది. అధిపతి అధిపతి వెలుగులు కురిసే నవ్వుల చొరవది, వినయమే విజయమై ఎదిగిన చరితే అతడిది. పనులలో మెరుపు వేగమతడే, వేగం ఓడి పరుగు అతడే, ప్రజలకు గెలుపు మంత్రమతడే, గెలుపే పిలిచే వీరుడతడే, నిరతము ప్రగతి కొరకు ప్రతి నభూని కదిలే దీక్షాధారి అతడే.
మీ అందరికీ తెలుసు. ఎందుకంటే ఆ ఆదరణ చూస్తా ఉంటే నిజంగా చంద్రబాబు నాయుడు కూడా పవన్ కళ్యాణ్ కూడా ఆశ్చర్యపోయే పరిస్థితి ఉందని చెప్పేసి కూడా మనం చూస్తా ఉన్నాం. ఎందుకంటే ఆయన చేసిన కార్యక్రమాలకి మద్దతు ఇస్తూ ప్రతి వారు కూడా ఆయన సహకార సహకారాలు ఇచ్చిన పరిస్థితి కూడా ఈ రాష్ట్రంలో ఉందని చెప్పేసి కూడా మనం చూస్తా ఉన్నాం. ఏదున్నా ఇక్కడ ఉన్నటువంటి క్యాండిడేట్ చూస్తా ఉన్నాం, బీజేపీ తరఫున పోటీ చేస్తా ఉన్నాడు, కూటమి తరఫున పోటీ చేస్తా ఉన్నాడు. ఆయన మీ ఊరికి వచ్చినా లేదో నాకు తెలియదు కానీ ఇంకా రాలేదు, వచ్చినాడో లేదో తెలియదు కానీ ఆయన ఏ విధంగా కూడా ఏం చేస్తాడో చెప్పడం లే, ఏ విధంగా ఈ కార్యక్రమాలు అందిస్తాడో చెప్పడం లే. ఏదంతసేపు ఉన్నా కూడా ఎమ్మెల్యే నా గురించే మాట్లాడుతా ఉన్నాడు. ఏదున్నా దౌర్జన్య పరుడు అంటాడు, రాక్షసుడు అంటాడు, నేల కోస్తానంటాడు. ఇష్టానుసారంగా ఇది ఏ విధంగా పడితే ఆ విధంగా మాట్లాడే పరిస్థితి చేస్తా ఉన్నా మనము ఓర్పుతో సహనంతో ముందుకు పోతా ఉన్నాం. ఎందుకంటే ఇలాంటి మూర్ఖుల్ని ఎన్నో మాట్లాడుతూ ఉంటారు. ప్రజల మద్దతు ఉందా లేదా అనేది ఆలోచించుకునే పరిస్థితిలో మేము ఉన్నాం కాబట్టి ఏదున్నా ప్రజల మద్దతు మాకుందని హండ్రెడ్ పర్సెంట్ గా మేము నమ్ముతా ఉన్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చేసిన కార్యక్రమాలే ఈ రోజు మాకు మద్దతుగా ఉన్నాయని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఓ డెంటల్ డాక్టర్ గా వచ్చాడు, మెంటల్ గా మాట్లాడుతా ఉన్న పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. దీనికి తోడు మీనాక్షి నాయుడు సపోర్ట్ చేస్తా ఉన్నాడు కూటమి తరపున.
జనసేన వాళ్ళు సపోర్ట్ చేస్తా ఉన్నారు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, మన జిల్లాకు సంబంధించినోడు కాదు, చిత్తూరు జిల్లాకు సంబంధించిన వ్యక్తి ఈ రోజు వచ్చి బీజేపీ క్యాండిడేట్ గా నిలబడితే ఈ విధంగా ఈ రోజు ప్రజలు మభ్యపెట్టేదానికి
విధంగా ఇది ఎటు పోతుందో ఆలోచించుకోండి అని చెప్పేసి మీ అందరూ చెప్తాం జరుగుతూ ఉంది. ఏదున్నా ఇలాంటి వ్యక్తి విషయానికి వస్తే వ్యక్తిగతంగా మాట్లాడితే చాలా నీచమైన ఆలోచనలు ఉన్నాయి ఆయనకంతా కూడా అని చెప్పేసి మీ అందరూ చెప్తాం జరుగుతూ ఉంది. ఓ డెంటల్ డాక్టర్గా బ్రాంచ్లు ఓపెన్ చేస్తా ఉన్నాడు. ఆ బ్రాంచ్లో జరిగే కార్యక్రమాలు చెప్పితే సిగ్గుపోతా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఇలాంటి నా వ్యక్తుల్ని నమ్మద్దని మాత్రం మీకు చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే లోకల్లోనే కాదు, ఇలా లోకలోడైతే ఏదో లేకపోయి ఏదైనా పోయి మనం అడగచ్చు అని చెప్పే పరిస్థితి లేదు. ఇలాంటి వారికి ఈరోజు మద్దతు ఇస్తే మనం అన్ని విధాలుగా తప్పు చేసిన వాళ్ళు అవుతామని చెప్పేసి కూడా మీ అందరూ కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఈరోజు ఉండే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు సురక్ష అనే కార్యక్రమాన్ని పెట్టి ఆ సురక్ష ద్వారా కూడా జగన్మోహన్ రెడ్డి సర్టిఫికెట్ ఇచ్చే పరిస్థితి చేసినాడు. ఆరోగ్య సురక్ష అని పెట్టేసి ఆరోగ్యపరంగా కూడా అన్ని విధాలుగా ఆయన వైద్యపరంగా పరీక్షలు చేయించి ఏదైనా ప్రాబ్లం ఉంటే కార్పొరేట్ హాస్పిటల్ తీసుకుపోయి ఆపరేషన్ చేయించే పరిస్థితి కూడా చేసేదానికి ఒక కార్యక్రమాన్ని నిర్వహించిన పరిస్థితి ఉంది. బీపీ, షుగర్ పేషెంట్లు కూడా ఫ్రీగా మందులు ఇస్తా ఉన్నారు. ఏఎన్ఎంఎల్ ద్వారా, ఆయుష్ ఆశా వర్కర్ల ద్వారా కూడా ఫ్రీగా ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్న పరిస్థితి ఉంది. ప్రతి వారికి ఇంటింటికి పోయి పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని వాలంటీర్ ద్వారా పెట్టాడు. అది ఓర్చుకోలేక చంద్రబాబు నాయుడు ఏం చేశాడంటే ఎలక్షన్ కమిషన్కి కంప్లైంట్ పెట్టి మొన్న ఒకటో తారీఖున పెన్షన్ వాళ్ళే ఆఫీసు పోయి తీసుకునే పరిస్థితి చేసినాడు. ఎందుకంటే వికలాంగులు ఉంటారు, చాలా మంది నడవలేని పరిస్థితిలో ఉంటారు. అలాంటి వారికి ఇబ్బంది కలిగించే పరిస్థితి చంద్రబాబు నాయుడు చేసినా అని చెప్పేసి కూడా మీ అందరూ గమనించాలి. ఎందుకంటే చాలా మంది ఎండ వేడిని తట్టుకోలేక చాలా మంది చనిపోయిన పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఇలాంటి నీచమైన ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. దానికి తోడుగా పవన్ కళ్యాణ్ కలిసినాడు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు పార్టీ ఏర్పాటు చేశారు, పార్టీ పెట్టాడు, ఏదో ఘనంగా ఏదో ప్రజలు మేలు చేస్తారని చెప్పేసి అనుకోవడం జరిగింది. కానీ రెండు వేల పద్నాలుగులో పోటీ చేస్తే రెండు చోట్ల ఓడిపోయిన పరిస్థితి ఉంది, ఒకే ఒక సీట్ గెలిచిన పరిస్థితి ఉంది. అలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఎదుర్కోలేక జగన్మోహన్ రెడ్డి దించాలని తలవంపుతోనే చంద్రబాబు నాయుడుతో కుమ్మక్కైనాడు. ఎప్పుడైనాడు చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నప్పుడు ఈ అవినీతి పరుడని చెప్పేసి తెలుసుకున్నప్పుడు జైల్లో వేసినప్పుడు జైల్లో ఉన్నప్పుడు పోయి ఈ పవన్ కళ్యాణ్ మద్దతు ఇచ్చే అలాంటి నీచమైన రాజకీయాలు చేసిన పరిస్థితి పవన్ కళ్యాణ్ అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా కూడా స్వతహాగా పార్టీ పెట్టడం, సొంత పార్టీ ఏర్పాటు చేసుకున్నా ప్రజలకు మేలు చేస్తా అని చెప్పేసి ఆలోచనలు ప్రజలు ఉన్నప్పుడు నీవేం చేసినావంటే పోయి ఆయనతో కలిసి కుమ్మక్కై జగన్మోహన్ రెడ్డి ఓడించాలని ప్రయత్నం చేస్తే ప్రజలంతా ఒప్పుకునే పరిస్థితి లేరని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే దాదాపుగా గతంలో ఐదేళ్ళు మనం విడిపోయిన తర్వాత, రాష్ట్రాన్ని విడిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు అనుభవస్తానని చెప్పేసి ఆయన మద్దతు ఇచ్చినారు. ఆయన ముఖ్యమంత్రి అయినాడు. ఐదేళ్ల పరిపాలనలో మూడు లక్షల కోట్లు ఏమైనాయో తెలీదు, ఎవరికి ఇచ్చినాడో తెలీదు. మళ్ళా రాష్ట్రాన్ని అన్ని విధాలుగా అప్పుల పాలు చేసిన పరిస్థితి చంద్రబాబు నాయుడు. అదే జగన్మోహన్ రెడ్డి ఖజానా ఖాళీ చేసినా ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత వనరులు సమకూర్చుకొని అదే మూడు లక్షల మూడు లక్షల కోట్లతో రెండు లక్షల డెబ్బై కోట్లు ప్రజలకు ఇచ్చినాడు. ఏ విధంగా కూడా ఆయన ప్రజల పరంగానే నూట నలభై సార్లు బటన్ ఒత్తినాడు. ఆ నూట నలభై సార్లు బటన్ ఒత్తినప్పుడు ఏ విధంగా కూడా అవినీతి జరగకుండా పనిచేసిన.